సైడ్లు దిక్కు, సైడ్లు దిక్కు. ఆ? అవే నీ టార్చర్ కొడలేదు, ఇక్కడ దాపి మిగతా ఏంటి దగ్గర గొర్రె పక్కన మళ్ళీ చెప్తుంటే నీకు మాట్లాడేస్తావా? మొత్తం కడుగు, కడిగేదంటే కడుగు, లేదంటే పక్కకు వచ్చి పక్కకు రా. ఈ సైడ్లకి దాన్ని తిక్కి బొన్నందు పోను. చూడు ఇప్పుడు చూడమ్ముగా, ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇప్పుడు చూదురు ఒకసారి ఇటుగా.
మెరుస్తుందే? చూస్తున్నా.
తెల్ల తెల్లగా ఉందక్క.
ఏదోలే, వజ్రమన్నా దొరికింది అక్కడ. సౌకర్యాన్ని అయిపోదు.
సొబ్బు అయితే సైడ్ దిక్కు, సైడ్ దిక్కు, సైడ్ దిక్కు, సైడ్ ఇంకా సైడ్, అదే.
ఎట్లా మోసుకోపోతారు వైషు దాన్ని?
వైశాఖ నెత్తి మీద.
నెత్తి మీద పెట్టాలా?
నా గుండె మీద ఎట్లా పెడతావు?
మీ బాబాయ్కి ఎక్సైట్మెంట్ అయిడ్సేదిలే వైషు.
మనం చైనాలో ఉన్నట్టుగా ఇప్పుడు ఎన్ని కోట్లు వస్తున్నాం మనకి. అట్లాంటి తీసుకుంటారు నీ కాడ.
అవునులే.
మీకు చూపిస్తాను, మీకు చెప్తే వినలేదు, మీకు చూపిస్తాను.
మాకు
చూపిస్తాను, చూపిస్తాను.
మాకు గుండె చేసుకుని తీసుకుంటారు చూడు అందరూ.
ఇట్లంటే అట్లనే, అట్లంటే ఇట్లనే చెప్ప నువ్వు.
ఏ కలర్ పోతుందో ఇది?
నువ్వు వెనక పక్క తిప్పు, వెనక పక్క తిప్పు.
మళ్ళీ ఎండకు పెట్టి చూడు, షైనింగ్ వస్తుండదా రాదా అది అని. ఇదేదో ఉంటది కదా, ఒక నల్ల కుక్కని తెల్లగా చేద్దామని, రుద్దలేదా?
ఎర్రది కూడా మెరుస్తున్నది ఇదిగా.
ఎర్రది కూడా మెరుస్తుంది.
సౌకర్లు అయిపోతారమ్మా వైశక్కలు. ఎప్పుడవ్వా? ఏం మాకు కోట ఉండదా లేదా?
ఇప్పుడే ఒక బిర్యానీ, ఒక చికెన్ పకోడా
తిన్నందుకేనేమో. అంటే ఇన్నాళ్ళు అదే, ఇన్నాళ్ళు తినలేదు కదా, దేవుడి భక్తితో అట్లే ఉండారు అనమాట.
వజ్రం చిక్కేదే. అందుకోసమే ఇవి.
దొరికేదే.
కాదు, పిల్లలు అదృష్టం చెక్ చేసి రావాలక్క.
ఆ?
పిల్లలు అదృష్టం చెక్ చేసుకుంటారు రావాలి అటు పోయి.
ఎవరు అదృష్టం?
వైశాఖది, నందక్కది.
ఏంటి?
ఆడక్క. వజ్రకర్రలు వజ్రాలు పుడికే పోలేదా?
ఓ, అప్పుడా?
తోలుకోవాలి పిల్లల్ని. పోలీసులు అంటే కొడితే ఇడిసి రావాల.
పోలీసులు కూడా వస్తారా?
ఎప్పుడు ఇడిసిరాలా ఫస్ట్.
వెనక పక్క తిక్క, వెనక పక్క తిక్క, నేనే దిగిన మళ్ళీ అట్లే. దాన్ని రాయిని తిప్పు.
షైనింగ్ వస్తుంది చూడుగా, మించి మించుతుంది చూడు ఒకసారి.
అదేమని చెప్పేది, పెద్దగా చెప్పొద్దు ఊరుకోండి. సంజలాకి నీకు రాయిని. అతను నేను చూస్తాడు కొన్ని మొత్తం.
రుద్దు, రుద్దు.
రుద్దితేనే కదా. ఎప్పుడు చేస్తాడా ఎప్పుడు నీకు?
ఏమని ఆడ పార్క్‌లో రాయి మెరుస్తుందన్నే.
కాదు, ఫస్ట్ బాయ్ బాయ్ ఉయ్యాలాడదాం బాయ్ అంటే, అట్లే చూసుకుంటూ వస్తుంది. అంతా ఆడంతా గడ్డి గడ్డి మనిషేదే. అట్లే చూసుకుంటూ వస్తుంది. ఇది మాత్రం రాయి మెరుస్తుంది, ఎత్తి ఎత్తి తిప్పి చూసి ఒకసారి. తిప్పి చూసి ఇదేమో మెరుస్తుందని ఇంకా ఎత్తి ఎత్తానే. నా అటు వరకు ఎత్తుకుని వస్తుంది. ఇంక ఈ అప్ప అటు నుంచి ఇంక ఎత్తుకుని వచ్చేసి.
అంటే ఇప్పుడు ఎవరైనా చూస్తారని ఇంకా ఆటి నుండి వచ్చిడ్చారు కదా మోసుకొని.
చక్క చక్క చూసా.
అవునులే. అయినా అది కూడా ఒక ఇదిలే, రాయి మెరుస్తుందిలే, ఎప్పటికైనా పనికి వస్తుందిలే.
ఫస్ట్ ఏం తెలియదు చదువు.
కాదు, అట్లా మెరిసేటట్లు ఉంటే ఆడే ఎవరైనా తీసుకోపోతుంటారు కదా.
ఇది చేసేలేదా?
ఎవరికి తెలుదా లోపల ఉన్నాయి చెట్లన?
చెట్లు పెట్టారు.
ఆ?
మళ్ళీ.
అయినా అది ప్రాణం అందరికి కనిపించదు.
ఆ? అన్న అంటే ఊరికే ఉండాల. అది ఎవరు కనబడిచ్చేది ఉంటే వాళ్ళకి కనబడిస్తుంది. అట్లా వజ్రాలు, రాళ్ళు, సౌకర్యాలు ఎవరైతే డబ్బులు అది.
కొంతమంది తక్కువ వాళ్ళు ఉండరు నాక.
అవును, తొక్కుపోతారు మరి ఏమని రాయి అని అట్లా.
చూసి కూడా చురుకోకున్నట్లు ఉంటారు కొంతమంది.
తీసుకుపో, తీసుకుపో, తుడిచి మరసంగా పూజ గిన చేస్తారా ఇట్లా? లేదా డైరెక్ట్ చూపిస్తారా, చెక్ చేపిస్తారా?
కట్ చేయాలి దాన్ని.
కట్.
ఒకటి.
కండ్రా, కండ్రా.
ఇట్లా పడుతుంది ఇట్లా.
ఇప్పుడు చాలా గ్రీనే కదా అది.
గ్రీన్ ఉండదు.
ఇంకోసారి తిప్పుతున్నా, కొద్ది గోల్డ్, కొద్ది గ్రీన్ ఉండదు కదా.
సరే, ఎండుకొచ్చి పెట్టి చూడరు అంత.
ఎండుకర్రక డబ్బులకి ఎత్తే ఐదు లెక్క.
ఎత్తకైతుంది తినేది ఇప్పుడు బిర్యానీ.
తిప్పి.
ఇడి, ఇడి.
చూస్తావా ఇప్పుడేమంటావు నువ్వు?
గోల్డ్ చూడు, చూడు.
ఓ, మెరుస్తుంది, మెరుస్తుంది.
ఇంకా ఏదో పెయింట్ వేసిన రాయి ఇది. అక్క, తెల్ల రాయి పెయింట్ వేసారు అక్క.
మరి నువ్వు తిక్కాయప్ప మోసుకొని వచ్చి.
ఏ, యామ్మ.
వైశాఖ, వైశాఖ దాన్ని రుద్ది రుద్ది.
పెయింట్ వేసింది కాదు ఇదేమో.
ఏమోలే, తీసుకోపో, మెరుస్తుంది కదా.
పెద్ద పెయింట్ వేసిందేమో ఇది. ఎక్కడ తేడా కొడుతుంది సీనా.
మెరుస్తుంది, మెరుస్తుందిలే. ఒకసారి.
మెరుస్తుంది, మరి ఈడేం తెలుగు ఉన్నది ఇది రాయి. కానీ నిజంగా వజ్రం ఉన్నట్లు ఉండదు కానీ దాంట్లో.
అవును.
తెలుస్తుంది కదా అక్క.
అంటే ఇవతల లేదా? ఇవతల నార్మల్గా ఉంది అంత. ఇది రాయి. ఈడ పెయింట్ కొట్టినట్లుండారు. లేదా మరి?
ఇక్కడ తిప్పేసి, ఇక్కడ తిప్పేసి. అక్కడ పక్క గొర్రె ఇట్లా ఈ పక్క.
పెయింట్ మిగిలింటే పెయింట్ కొట్టినట్లు ఉన్నారు.
మిగిలింటే కొట్టారు నా గొర్రె.
ఎందుకు కొడతారప్ప, లేకపోతే వాళ్ళకేం పని ఉంటుంది?
ఒకసారి గెదరు చూడు అప్ప, ఏమన్నా ఇట్లా గెదరు.
అట్లా కాదు, గెర్రలు.
రాత్రి గెదరు వస్తాను చూద్దామా.
ఒక చెక్క లేపు, లోపల కూడా అట్లే ఉంటే ఇంక వజ్రం ఇంకా.
అది బాగుంటుంది, అది గెదరు కరెక్ట్.
అతన పోయినే.
ఏ గా?
రాయి అబ్బే.
గా?
అక్క రాయక ఇది. కొట్టు, ఒకసారి కొట్టు.
పోయిన బే అదన్నా.
యా పోదులే.
అయ్యే, చాలు, చాలు, చాలే.
చాలే.
ఏ రాయక ఇది.
రాయమ్మా.
పెయింట్ కాదక్క. అబ్బే, చేయి చూపి, చేయి చూపి.
గా.
అక్క, మెరుస్తుందక్క.
అవునులే.
కూడా.
పెయింట్ కాదక్క, లోపల కూడా అట్లా ఉంది అక్క.
గా.
రాయాలు ఎత్తుకోపోండి ఇంకా.
అట్లా కాదు, లేపాల్సి ఉంది అక్క. ఏదైనా అట్లా కాదు, కొట్టరా, అట్లా లేపాలి పొక్క ఆక. ఇక్కడ పైన పెట్టుకో. పైన, పైన. నువ్వు ఎడుతున్నావు ఆక. అదంతా నీళ్ళు టుంగని పోతే లోపల మనకు రావు ఇంకా.
యప్ప, అది చెట్లకు పొడిచేదయ్యా, చెట్లకు ఇంకా మొన్నేసేది. మరి నువ్వు నీ రాయి కోసం మా చెక్కని ఇది చేస్తావు నువ్వు. అటు రాయి ఉంటుంది చూడు. ఏ, ఇది తీసుకో వైషు, అది తీసుకో.
రాయి చూడండి.
రాయి తీసుకురా.
తెలిసిపోతుంది తిన్నా.
అయినా కొట్టు ఒక రొంత, ఏం కాదులే, ఒక సైడ్కి దొంచు. ఏ ఫ్రెండ్స్, వజ్రం దొరికింది ఫ్రెండ్స్ మాకు.
మీకు కూడా కొంచెం ఇస్తాంలేండి ఫ్రెండ్స్.
ఉండు, ఉండు. లేపు, లేపు, ఇంక రొంత బా.
వస్తుందక్క.
లోపల వరకు లేపు.
ఇంకా?
పోతే బండ్లే, ఒక ముక్క లేపు.
తూకం తక్కువ.
డబ్బులేం తక్కువ రావులే. లోపల ఏముండదు. మెరుస్తుందే?
గా, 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 గా.
లోపల కూడా ఉండదు అక్క ఇది. గా, ఇటు చూడక, లోపల కూడా గా. గా. ఇటు చూడక, నువ్వే చూడక. గా. లోపల కూడా ఉందక్క. అవి ఏమన్నా తీసి తిప్పి. కాక, ఇటు చూడక. అక్క, నేను ఎక్కువ ఇక్కడ.
ఆ?
ఇటు చూడక.
మించి మించి వస్తుందిలే.
ఏయ్.
ఏ, తీ, కూడా తీ. గా, చూడు, కలర్ పోయేదిగా.
పెద్దమ్మ కట్టాడు 10 మంది వచ్చు, చెంచు అయిపోయింది.
నేలకు మీద పెట్టుకోలేదు, లేకపోతే పడిపోతుంది, ఏడన్నా అవుతాను.
నా మాట ఏం నిజం, నీళ్ళు ఈడ గ్రీన్ వచ్చేగా. చెప్పి ఊరుకోవడం గేరు తూకం తక్కువ.
ఆ?
ఆ?
ఆ, చెప్పను, చెప్పనులే, ఎత్తుకుపోండి, ఎత్తుకుపోండి. ఏడని ఎవరు చూపిస్తారు? సేట్లకు చూపిస్తారా?
సేటు మమ్మల్ని మోసం చేస్తారు.
మరి ఇంకెవరు?
చైనా వాళ్ళతో మాట్లాడతాం, డైరెక్ట్ చైనా వాళ్ళతో.
ఏమో, చైనా వాళ్ళతో మాట్లాడతారా? ఇదంతా మించుకు పనికొస్తా చూడు, పెండెంట్లో మించి.
పెండెంట్లో నా మించులాట ఆడతారు కదా, అట్లా ఉండదు ఇదిగా, అట్లా వస్తున్నది.
కాదు నీకు లోపల అబ్బాయి ఇప్పుడు రెండు నీళ్ళు కట్ట చెప్తాను. రెండు నీళ్ళు కట్టి ఇప్పుడు కొట్టిందండి.
ఎత్తుకోరా.
కాదు పోతా ఉంది అట్లా.
ఓ సౌకర్లు అవుతారు. ఓ ఇది పెద్ద ఇల్లు, కారు, బంగ్లా.
రోజంతా కష్టపడుకుంటే ఎట్లా వస్తుంది?
అదే కదా.
రోజు నీళ్ళు ఇప్పుడు కొట్టింత పగొడితే నీళ్ళే అందరిలో అంత పోతుంది. అమ్మో ఇంకా మెరుస్తుంది. ఇదేమరా నీళ్ళే మెరుస్తుంది ఇది. అక్క, ఇప్పుడు ఇడే కదా కప్పలు కొట్టింది, ఇటుక కనబడుతుంది అక్క నీకు ఇటుక. ఇంకా లోపల నీళ్ళు లేదు అక్క.
అవును.
ఇప్పుడు అట్లా కాదు బాబు, పగలగొట్టాల్సింది.
పగలగొట్టు, బాగానే పగలగొట్టు. అట్లా లోపల.
నాశనం చేసేట్లా ఇప్పుడు.
ఇంకా పగలగొట్టు, లోపల పగలగొట్టు.
వస్తున్నదమ్మా ఇదేమో.
ఏ ఉందిలే.
తెలుగు వచ్చింది దిండు.
ఏయ్! ఇప్పుడు చెప్పిన మాట వినలేదురా, నాశనం చేస్తావు ఇలా. దాని ప్రాణం పోతుంది.
గా, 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 గా. చూడు చూడు చూడండి ఫ్రెండ్స్.
నీరు ఉందక్క. నీరు నీరు ఉందా? ఏయ్, కరిచేది కరిచేది.
ఏం కాదులే.
కానీ చేయబట్టి చేసేవారు మీరు గుండు పిల్ల.
వీడియో కదా నన్ను కొట్టింది.
సంచిలో పెట్టుకోండి, సంచిలో పెట్టుకోండి. ఇంక దాన్ని ఫస్ట్ పెట్టండి ఇటుంటే, లేకుంటే చెప్పిపోతారా, చెప్పకుండా పోతారా?
ఏమో మన ఊర్లో కొట్టిస్తారు లైన్లో.
ఏ ఎవరికి తెలుసు వయసు? ఈ పొద్దున్న వాళ్ళు రాత్రి రాత్రికే పొద్దున్న పెద్ద ఇల్లు వచ్చింటది కొంతమంది టీవీలో చూసేలేదా? అట్లా కూడా అయితే ఏం అదృష్టాలు.
అదృష్టం ఉండాలా?
అంతేగాని ఎట్లన్నా అవుతారు.
తిక్క ఎప్పుడు మాట్లాడి బాగా పడతారు అందరూ.
నేను ఆడినప్పుడు
వీడిగా గోల్డ్ ఉన్నంత నువ్వు పలుకుతావు.
నా మాట వింటావు నువ్వు చెప్పు నువ్వు.
ఎవరికి?
మీకే.
మాకు వద్దులే వయసు, మీరు కడతారు కదా అప్పుడు మాకు హ్యాపీ అనమాట.
బో నిజమంటే అదేనా బో ఇది?
నాకేమో అనిపిస్తుంది విశాఖ, నాకేమో అనిపిస్తుంది విశాఖ.
మా అమ్మకి ఫోటో పెట్టు ఒకసారి.
ఏమో వాళ్ళ అమ్మలు పెట్టు.
ఏయ్,
వాళ్ళ అమ్మల కంటే పెట్టు.
11 నుంచి కానీ పరస చూడు మా అమ్మ. బోయ్
వద్దు ఊరుకోండి. నీవు ఇక్కడ 2000 బుక్ అయినా 2000 రాను ఊరుకోండి కొంచెం. నీ వద్దని ముందు దాదాపు అటు ఇటు అన్నాడు. ఏదో 2000 వేసుకున్నాం చీరలు రెండు ఊరుకోండి.
దొంచి దొంచి అదే పొడి పొడి చేసి సన్నగా ముగ్గు చేసినట్లు చేసి వేసుకోపో.
ముగ్గేస్తా తర్వాత.
నీళ్ళు పోతున్నాయి సార్లే ఊరుకోండి నీళ్ళు పోతున్నాయి.
అక్కడ తాగే నీళ్ళు అంటారబ్బా. అది ఆడ పెట్టు, ఆడ పెట్టు అది.
పోయి తెచ్చుకో.
ఏయ్, కండ్లకు జిడ్డండి వైశక్క. అయ్యయ్యో, వీళ్ళు చెప్తే వినలేదమ్మా.
అవి ప్రయోగం చేస్తుందిలే ఏమో.
కండ్లకి ఎగిరితే ఊరుకోండి పే.
నీకేమైనా ఎగరేదా? నువ్వు దూరం కూర్చున్నావు కదా.
నేను చెప్పిన మాట వింటా, నువ్వు ఊరుకోండి అంటే నా మాట వింటావు, వినవచ్చు.
నేను ఎవరి మాట విన్నాను ఇప్పుడు? వజ్రం వచ్చేది కాబట్టి.
వజ్రాలు వస్తే ఎవరి మాట వినేది లేదులే ఇంకా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe Veni VBN. Bye bye.